సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
అమ్మా, నేను బయటకు వెళ్తున్నా, ఓ గంట తర్వాత తిరిగి ఇంటికి వస్తా అంటూ ఈ బాలుడు తన తల్లికి చెప్పిన మాటలు ఇవి. కొడుకు అలా చెప్పడంతో ఆ తల్లి కూడా సరేనంటూ వెళ్ళమని చెప్పింది. కట్ చేస్తే ఓ గంట తర్వాత ఆ తల్లి చెవిన పిడుగులాంటి వార్త పడింది. అవును, నీ కొడుకు ప్రాణాలతో లేడమ్మా, రోడ్డు ప్రమాదంలో చనిపోయాడని. ఈ మాటలు విని ఆ బాలుడి తల్లి నెత్తి నోరు బాదుకుని గుండెల విసేలా ఏడ్చింది. వింటుంటేనే ఎంతో బాధగా ఉన్న ఈ ఘటన తాజాగా చోటు చేసుకుంది. ఈ విషాద ఘటన ఎక్కడ జరిగింది? ఇంతకు ఈ బాలుడు ఎలా చనిపోయాడు? రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మాలగూడకు చెందిన రాకేష్ పదహారేళ్ల బాలుడు ఇటీవల ఏదో పని మీద ఆకుల మైలారం అనే గ్రామానికి వెళ్ళాడు. ఇక రాకేష్ తన పని ముగించుకొని తిరిగి వెళుతుండగా ఎదురుగా వచ్చిన ఓ మట్టి టిప్పర్ రాకేష్ బైక్ ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఈ బాలుడు తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. స్థానికులు వెంటనే అప్రమత్తమై ఆ బాలుడి వివరాలు తెలుసుకున్నారు. ఆ తర్వాత పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అంతా పరిశీలించారు. ఇక ఇదే విషయం మృతుడి తల్లిదండ్రులకు తెలియడంతో ఒక్కసారిగా షాకు గురయ్యారు. ఇది కలనా లేక నిజమా అనేది తెలుసుకోలేక గుండెలు పగిలేలా ఏడ్చారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని కుమారుడి శవంపై పడి కన్నీరు మున్నీరుగా విలపించారు. ఇక రాకేష్ మరణవార్త తెలుసుకొని అతని ఇతర కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, బంధువులు ఆకుల మైలారంకు చేరుకుని రోడ్డుపై బైఠాయించారు. మృతుడి తల్లిదండ్రులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. దీంతో భారీగా పోలీసులు మోహరించారు. ఇక ఈ ఘటనపై స్థానికులు సైతం స్పందించి ఎలాంటి పర్మిషన్ లేకుండా మట్టి టిప్పర్లు అధిక లోడుతో ఓవర్ స్పీడ్తో తీసుకువెళుతున్నారని, అంతేకాకుండా అనుభవం లేని డ్రైవర్లు రాత్రిపూట దొంగమట్టి కొడుతూ గ్రామాల మధ్య నుండి వెళుతున్నాయని గ్రామస్తులు ఆందోళన చేస్తున్నారు. ఇకనైనా దీనిపైన రెవెన్యూ, పోలీసు అధికారులు పట్టించుకోవాలని స్థానికులు కోరుతున్నారు. అనంతరం ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రాకేష్ తన తల్లికి బయటకు వెళ్ళొస్తానమ్మా అని చెప్పి వెళ్ళాడు. కానీ అవే చివరి మాటలు అవుతాయని ఆ తల్లి తెలుసుకోలేకపోయింది. ఉన్నట్టుండి కుమారుడు రోడ్డు ప్రమాదానికి గురై చిన్న వయస్సులోనే ప్రాణాలు కోల్పోవడంతో ఆ బాలుడి తల్లిదండ్రులు గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. తాజాగా చోటు చేసుకున్న ఈ ఘటన స్థానికంగా తీవ్ర విషాదంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.